Good morning, this is D S R with morning news. ఈరోజు వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. శాంతి చర్చలకు పుతిన్ ఒప్పించండి. రష్యాతో వ్యాపారం చేస్తే వంద శాతం టారిఫ్ వేస్తాం. ఇండియా, చైనా, బ్రెజిల్ అధినేతలకు నాటో వార్నింగ్. ఉక్రెయిన్తో రష్యా యుద్ధాన్ని ఆపకుంటే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిక. ఐదు వందల అరవై ఆరు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు ఎంపీటీసీ స్థానాలు, ముప్పై ఒక్క జెడ్పీలు. తేలిన లెక్క ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. స్థానిక ఎన్నికల నుంచి మేడ్చల్ జిల్లా అవుట్. ఎన్నికలకు సిద్ధం కావాలని కలెక్టర్లు, జెడ్పీ సీఈఓలు, డిపిఓలకు ఆదేశాలు. రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలకు రంగం సిద్ధం చేస్తుంది. సెప్టెంబర్ ముప్పై తేదీలోపు ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని హైకోర్టు ఆదేశించిన నేపథ్యంలో లోకల్ బాడీ ఎలక్షన్ ప్రక్రియ గ్రామ పంచాయతీ రాజ్ శాఖ స్పీడప్ చేసింది. ఈ మేరకు ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ స్థానాలు ఖరారు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు ఎంపీటీసీలు, ఐదు వందల అరవై ఆరు ఎంపీపీలు, ఐదు వందల అరవై ఆరు జెడ్పీటీసీలు, ముప్పై ఒక్క జెడ్పీ స్థానాలు ఉన్నట్టు రాష్ట్ర ప్రభుత్వం లెక్క తేల్చింది. ఈ మేరకు బుధవారం అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది. నల్గొండలో అత్యధికంగా మూడు వందల యాభై మూడు, తర్వాత నిజామాబాద్లో మూడు వందల ఏడు, అత్యల్పంగా ములుగు జిల్లాలో ఎనభై మూడు, ఆ తర్వాత జయశంకర్ భూపాలపల్లిలో నూట తొమ్మిది ఎంపీటీసీ స్థానాలు ఉన్నాయి. ఎంపీపీ, జెడ్పీటీసీ స్థానాలు అత్యధికంగా నల్గొండ జిల్లాలో ముప్పై మూడు ఉండగా అత్యల్పంగా ములుగులో పది ఉన్నాయి. ఎన్నికల మెటీరియల్ సిద్ధం చేయాలని కలెక్టర్లు, జెడ్పీ సీఈఓలు, డిపిఓలకు పంచాయతీరాజ్ శాఖ ఆదేశాలు జారీ చేసింది. కృష్ణా గోదావరి జలాలపై కమిటీ వారంలో అధికారులు నిపుణులతో ఏర్పాటు. జలశక్తి శాఖ సమక్షంలో తెలంగాణ, ఏపీ సీఎంల నిర్ణయం. శ్రీశైలం ప్రాజెక్ట్ రిపేర్లకు ఏపీ ఓకే. కృష్ణాలో అన్ని పాయింట్ల వద్ద టెలిమెట్రీలు యంత్రాలు. తెలంగాణ గోదావరి బోర్డు, ఏపీలో కృష్ణా బోర్డు ఆఫీసుల ఏర్పాటు. తెలంగాణ డిమాండ్లకు ఏపీ అంగీకరించింది. సీఎం రేవంత్ రెడ్డి బనకచర్లపై ఎలాంటి చర్చ జరగలేదని వెల్లడి. రాష్ట్ర హక్కుల కోసం లడాయికైనా సిద్ధమని ప్రకటన. ఇరు రాష్ట్రాలు గొడవ పడాలని కొందరు చూస్తున్నారని విమర్శ. సమావేశంలో గోదావరి బనకచర్ల కడతామని వాళ్ళు అడిగితే కాదని మేము ఆపాలని చెప్పేది. ఆ అంశమే చర్చకు రానప్పుడు ఆపాలని ఎట్లా అంటాం? బనకచర్ల ఇప్పటికే మేము ఫిర్యాదులు చేశాం. Polavaram authority, C W C, Godavari river management బోర్డులు మా ఫిర్యాదులు స్పందించాయి. కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఈ సంస్థలే ప్రాజెక్టుపై అభ్యంతరాలు లేవనెత్తాయి. కాబట్టి ఈ సమావేశంలో బనకచర్లకు సంబంధించి అంశాలేవి ప్రస్తావనకు రాలేదు, సీఎం రేవంత్ రెడ్డి అంటుండ్రు. జల వివాదాల పరిష్కారానికి కేంద్ర జలశక్తి శాఖ ఇరు రాష్ట్రాల ఉన్నతాధికారులు సాంకేతిక నిపుణులతో కమిటీ వేయాలని తెలంగాణ, ఏపీ ముఖ్యమంత్రులు నిర్ణయించారు. వారం రోజుల్లో ఈ కమిటీ ఏర్పాటు కానుంది. రెండు రాష్ట్రాల నడుమ గోదావరి, కృష్ణా జలాల పంపిణీ సమస్యలు, ప్రాజెక్టుల వారీగా నీటిల కేటాయింపు, నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులపై అభ్యంతరాలు, ఇతర సాంకేతిక సమస్యలపై కమిటీ చర్చించి నివేదిక ఇవ్వనుంది. ఆ తర్వాత మరోసారి సీఎం స్థాయిలో చర్చలు జరిపి ఆయా సమస్యలకు పరిష్కారం కనుగొంటారు. బుధవారం ఢిల్లీలో కేంద్ర జలశక్తి శాఖ ఆ శాఖ మంత్రి సిఆర్ పాటిల్ అధ్యక్షతన Telangana C M Revanth Reddy, A P C M Chandrababu, ఇరు రాష్ట్రాల నీటిపారుదల శాఖ మంత్రులు, ఉన్నతాధికారులు సమావేశం జరిగింది. కృష్ణా గోదావరి జలాలకు సంబంధించి రెండు రాష్ట్రాల మధ్య దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలపై దాదాపు గంటపాటు చర్చించారు. అనంతరం రాష్ట్ర ఎంపీలు మంత్రి ఉత్తమ్తో కలిసి సీఎం రేవంత్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. నిమిషాను క్షమించబోం, నిమిష ప్రియను క్షమించే ప్రసక్తే లేదని తలాల్ అబ్డో మహమ్మది కుటుంబం తేల్చి చెప్పింది. తమకు కావాల్సింది ప్రతీకార న్యాయమే తప్ప బ్లడ్ మనీ కాదని స్పష్టం చేసింది. నిమిషాను బతికించుకునేందుకు బ్లడ్ మనీ కింద ఆమె కుటుంబం ఎనిమిది పాయింట్ ఆరు కోట్లు ఆఫర్ చేసింది. మూడు కొత్త అపాచీలు వచ్చేస్తున్నాయి. వచ్చే వారం మన రక్షణ రంగంలో అపాచీ ఏహెచ్ అరవై నాలుగు ఈ హెలికాప్టర్లు చేరనున్నాయి. తొలి విడతలో భాగంగా మూడింటిని ఈ నెల ఇరవై ఒకటిన అమెరికా పంపనుంది. వీటిని భారత్ పాకిస్తాన్ బార్డర్లో మోహరిస్తున్నట్లు మన ఆర్మీ అధికార వర్గాలు తెలిపాయి. ఈసారి ఎనిమిది కొత్త బిల్లులు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ప్రారంభం కానున్న పార్లమెంట్ వర్షాకాల సమావేశంలో ఎనిమిది కొత్త బిల్లులు ప్రవేశపెట్టేందుకు కేంద్రం కసరత్తు చేస్తుంది. వీటిలో national sports governor bill, geo heritage and geo relics bill, mines and minerals amendment bill, national anti doping amendment బిల్లులున్నాయి. కాంగ్రెస్ పాలనలోనే మహిళా సంక్షేమం, వాళ్ళను కోటీశ్వరులను చేయడమే మా లక్ష్యం, మంత్రి వివేక్. గత ప్రభుత్వం మహిళలను పట్టించుకోలేదని ఫైర్. మహిళా ఆర్థిక వృద్ధి కృషి చేస్తున్నాం, మంత్రి దామోదర. సంగారెడ్డిలో ఘనంగా ఇందిరా మహిళా శక్తి సంబరాలు, వడ్డీ లేని రుణాలు, చెక్కులు పంపిణీ చేసిన మంత్రులు. మహిళా సంక్షేమం కోసం తమ ప్రభుత్వం కృషి చేస్తుందని, వాళ్ళని కోటీశ్వరులు చేయడమే లక్ష్యంగా ముందుకెళ్తున్నామని కార్మిక ఉపాధి మైనింగ్ శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి చెప్పారు. ఇందులో భాగంగా ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం చేపట్టామని తెలిపారు. స్వయం సహాయక సంఘాల ద్వారా ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు ఏర్పాటు చేశామని, మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఫస్ట్ పెట్రోల్ పంప్ సంగారెడ్డిలో ఏర్పాటు చేశామన్నారు. వ్యవసాయ అభివృద్ధికి పీఎం ధన్ ధాన్య కృషి యోజన ఏటా ఇరవై నాలుగు వేల కోట్లతో వంద జిల్లాల్లో అమలు. దేశంలో ఒకటి పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకు ప్రయోజనం. రెన్యూవబుల్ ఎనర్జీలో ఇరవై వేల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ఎన్టీపీసీకి అనుమతి. గ్రీన్ ఎనర్జీలో ఏడు వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్కు ఎన్ఎల్సీ ఇండియాకు గ్రీన్ సిగ్నల్. ఐఎన్ఎస్ యాత్ర పూర్తి చేసుకొని వచ్చిన శుభం శుక్లాకు అభినందనలు తెలిపిన కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయాలు. టీబీజీకేఎస్లో కవితకు చెక్. సంఘం ఇన్ఛార్జిగా కొప్పులను నియమించిన కేటీఆర్ ఇకపై సంఘం కార్యకలాపాలన్నీ పార్టీకి అనుబంధంగానే జరగాలని ఆదేశం. పదేళ్లుగా గౌరవ అధ్యక్షురాలుగా ఉన్నట్టు వ్యవహరిస్తున్న కవిత. కాళేశ్వరం ఇంజనీర్లపై ఈడీ ఫోకస్. మురళీధర్రావు, హరిరామ్, నూనె శ్రీధర్లపై మనీ లాండరింగ్ కోణంలో దర్యాప్తు. ఎఫ్ఐఆర్లు, కేసుల రికార్డుల కోసం ఏసీబీకి లెటర్ రాయాలని నిర్ణయం. అవినీతి సొమ్ముతో ఇంజనీర్ల దందా, బినామీ కంపెనీలకు కాంట్రాక్టర్లు, విదేశాల్లో ఫ్యామిలీ ఫంక్షన్లు, అతిథులకు విమాన టికెట్లతో ఆహ్వానం. ప్రైమ్ ఏరియాలో కుటుంబ సభ్యుల పేరిట భూములు, ఇండ్లు. ఇప్పటికే ఒక్కొక్కరి దగ్గర వందల కోట్ల అక్రమాస్తులు గుర్తించిన ఏసీబీ.
బీఆర్ఎస్ హయాంలో కాళేశ్వరం సహా కీలక ప్రాజెక్టుల నిర్మాణంలో భాగమైన వందల కోట్ల అవినీతికి పాల్పడ్డారని ఆరోపణలు ఎదుర్కొంటున్న ఇంజనీర్లపై ఈడీ ఫోకస్ పెట్టింది. ఈఎన్సీ ఇతర ముఖ్యమైన హోదాల్లో ఉంటూ కూడబెట్టిన అక్రమాస్తుల అవినీతి సొమ్ముతో పెట్టిన పెట్టుబడులు వివరాలు సేకరిస్తుంది. ఈ మేరకు ఏసీబీ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ సహా సోదాల్లో స్వాధీనం చేసుకున్న ఆస్తుల డాక్యుమెంట్లు అందించాలని ఏసీబీ డీజీపీకి లెటర్ రాయాలని ఈడీ నిర్ణయించింది. ఏసీబీ కేసు రికార్డుల ఆధారంగా enforcement case information report register చేసి దర్యాప్తు చేయనున్నట్లు తెలిసింది. లక్షల కోట్లతో కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణ సమయంలో మాజీ ఈఎన్సీలు మురళీధర్రావు, భూక్య హరిరాము, ఈఈ నూనె శ్రీధర్ కీలకంగా పనిచేశారు. వీరిపై ఏసీబీ అధికారులు ఆదాయానికి మించి ఆస్తులు కేసులు నమోదు చేశారు. ఏసీబీ సోదాలు అత్యంత ఖరీదైన విల్లాలు, ప్లాట్లు, అత్యంత ప్రైమ్ లొకేషన్లో ప్లాట్లు, బ్యాంకు డిపాజిట్లు సహా విలువైన ఆభరణాలు బయటపడ్డాయి. ఆదాయానికి మించి ఒక్కొక్కరికి వందల కోట్ల విలువైన ఆస్తులు ఉన్నట్లు తేల్చింది. ఏసీబీ వలలో పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ యాభై వేల లంచం తీసుకుంటూ దొరికిన కనకరత్నం డివిజనల్ ఇంజనీరింగ్ ట్రాన్స్ఫర్ కోసం డబ్బులు డిమాండ్. ఏసీబీని ఆశ్రయించిన డీజీ. ఈ ఏడాది మార్చిలోనే ముగిసిన ఈఎన్సీ పదవీకాలం ఈ ఏడాది పాటు పొడిగించిన ప్రభుత్వం. హార్ట్ స్టంట్లు ప్రైవేట్లో ఎక్కువ, రాష్ట్రంలో ఏటా యాభై ఒక్క వేల ఆపరేషన్లు. అందులో ప్రభుత్వ ఆసుపత్రుల్లో జరిగిన ఐదారు వేలలోపే కోట్లు ఖర్చు పెట్టి ఏడు సర్కారు దవాఖానలో క్యాత్ ల్యాబ్ ఏర్పాటు, అయినా పేదలకు అందని ట్రీట్మెంట్, రోజుల తరబడి వెయిటింగ్, స్పెషలిస్టులు డాక్టర్లు ఉన్నా పట్టించుకోకపోవడం కారణం. తప్పని పరిస్థితుల్లో లక్షలు ఖర్చు పెట్టి ప్రైవేట్ హాస్పిటళ్ళకే వెళ్తున్న బాధితులు. గుండె జబ్బులకు ట్రీట్మెంట్ అందించడంలో ప్రభుత్వ ఆసుపత్రులు నిర్లక్ష్యం వహిస్తున్నాయి. హార్ట్ స్టెంట్ ఆపరేషన్లకు సంబంధించి సవలతులున్న ఆ ట్రీట్మెంట్ అందించేందుకు స్పెషలిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్న పేదలకు మాత్రం వైద్యం అందడం లేదు. రాష్ట్రంలో ఏటా యాభై ఒక వేల హార్ట్ స్టంట్లు ఆపరేషన్లు జరుగుతుండగా అందులో ప్రభుత్వ ఆసుపత్రుల్లో కేవలం ఐదారు వేల లోపే జరుగుతున్నాయి. మిగతా ఆపరేషన్లన్నీ ప్రైవేట్ ఆసుపత్రుల్లో జరుగుతున్నాయి. ఆరోగ్యశ్రీ పథకం కింద గత మూడేళ్లలో ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రులలో కలిపి దాదాపు ముప్పై వేల గుండె స్టంట్లు వేశారు. అంటే ఏటా సగటున తొమ్మిది వేల ఐదు వందల స్టెంట్లు కేవలం ఆరోగ్యశ్రీ కిందనే వస్తున్నాయి.